నమస్తే, Sridhar టీవీకి స్వాగతం. ఎలాగూ ఏడుస్తుంది కదా అని చెల్లాయికి నేను ఒకటి ఇచ్చుకున్నాను అని బాపు గారు వేసిన కార్టూన్ అది. కేంద్ర ప్రభుత్వం కూడా అచ్చు అలాగే ప్రవర్తిస్తోంది. పేద ప్రజలు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారు. ధరలు విపరీతంగా ఉన్నాయి, అందరికీ తెలుసు. నిరుద్యోగం కూడా ఉంది, అందరికీ తెలుసు. స్టాకులో పెట్టుకున్న వాళ్ళకు స్టాక్ మార్కెట్ పడిపోయింది, అందరికీ తెలుసు. ఇలాంటి సమస్యలు అనేక ఉన్నాయి. ఆ దశలో సిలిండర్ ధర అంటే గ్యాస్ సిలిండర్ ధర యాభై రూపాయలు పెంచింది. యాభై రూపాయలైనా అని అనిపించవచ్చు, కానీ చిట్టెడు చిట్టెడు పుట్టెడైంది అన్నట్టుగా యాభై యాభై అప్పుడు యాభై ఇప్పుడు ఇరవై అప్పుడు ఇట్లా పెంచుతూ పోతే, అట్లా పెంచే కదా ఇట్లా అయింది. ఎంత అవుతుంది పెట్రోల్ ధర? ఇదివరకు అట్లాగే పెంచారు. ఒక్కో రోజైతే ఇరవై ఐదు పైసలు ముప్పై ఐదు పైసలు పెరిగిన కాలం కూడా ఉంది. రోజువారీ పెంచారు, పెంచి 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 ఇప్పటిదాకా తీసుకొచ్చారు. ఆఖరిలో తెలుస్తుంది మనకు. తర్వాత కొందరికి యాభై రూపాయలైనా అనుకోవచ్చు, కానీ కొందరికి ఆ యాభై రూపాయలు కూడా ఎక్కువ అనిపిస్తుంది. నెలకు యాభై రూపాయలు అదనంగా పెట్టాలా అని. అంటే చిన్న చిన్న కూలీలు చేసుకునే వాళ్లకు, పేపర్లు కలెక్ట్ చేసుకునే వాళ్లకు, అట్లాంటి వాళ్ళు నిరుపేదలు ఉంటారు కదా, వాళ్లకు అనిపిస్తుంది. ఉజ్వల్ యోజన కింద గ్యాస్ సిలిండర్లు ఇచ్చే వాళ్ళకు కూడా ఈ ధర వర్తిస్తుందట. అంటే నిరుపేదలకు కూడా ఈ ధర వర్తిస్తుంది, అంటే యాభై రూపాయలు పెరుగుతుంది. తెలంగాణలో కొంచెం నయం, ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే, ఒకవేళ గ్యాస్ సిలిండర్ ధర పెరిగినప్పటికి కూడా మేము మాత్రం ఐదు వందలకే ఇస్తాము, మిగతా అంతా సబ్సిడీ ఇస్తామని చెప్పింది. కానీ వాళ్లకు అంటే బిలో పావర్టీ లైన్ వాళ్లకు ఊరట ఓకే, కానీ దానికన్నా కొంచెం పైన ఉన్న వాళ్లకు, దిగువ మధ్యతరగతి మధ్యతరగతి వాళ్లకు మాత్రం కష్టంగానే ఉంటుంది. తొమ్మిది వందల ఐదు రూపాయల నుంచి తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయల దాకా ఉంటుంది తెలంగాణలో. అట్లాగే ఆంధ్రలో ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది ఈ పెంపుదలతో. ప్లస్ లాజిస్టిక్స్ ఉంటాయి కదా, దూరం నుంచి తీసుకొచ్చినట్టయితే పల్లెటూళ్ళలోకి చేరడానికి మరో ఇరవై ముప్పై రూపాయలు అదనంగా ఖర్చు అవుతుంది. ప్రధాని మోదీ విపక్షంలో ఉన్నప్పుడు, ఆయన అప్పుడు గుజరాత్లో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కించిత్ ధరలు పెరిగినా కూడా విపరీతంగా విమర్శించేవాడు. ఆయన ఒక్కరే కాదు, బీజేపీ వాళ్ళంతా కూడా విపరీతంగా విమర్శించేవారు. ఆ వీడియోలన్నీ నేను ఇక్కడ పెట్టట్లేదు సమయాభావం వల్ల, చూస్తే దొరుకుతాయి. ఒకసారేమో వాజ్పేయి గారు, అప్పుడు జనసంఘ పార్టీ ఉండేది, బీజేపీ లేదు. అప్పుడు పెట్రోల్ ధర పెరిగితే ఏకంగా ఆయన బండి పైన, ఎడ్ల బండి పైన పార్లమెంటుకు వెళ్ళారు. మోదీ కొంచెం విమర్శ కాదు, విమర్శించడంతో పాటు ఆయన ఏమనేవారంటే, నేను వచ్చినట్టయితే, నేను ప్రధాని అయినట్టయితే ధరలన్నీ దిగిపోతాయి, నల్లధనం అంతా తీసుకొస్తాను, ఇచ్చేస్తాను, ఇచ్చేస్తాను, నల్లధనం తీసుకొచ్చి ఇక్కడ పేదలకు పనిచేస్తాను అని చెప్పేవారు. పేదలు నిజమే అనుకున్నారు కొంతకాలం వరకు, నిజంగానే మాకు డబ్బులు మా బ్యాంకుల్లో వేస్తారు, ఖాతాలు కూడా తెరిపిస్తున్నారు కదా అనుకొని నిజంగా నమ్మారు కొంతకాలం.
అయిన తర్వాత ఆయన ప్రభుత్వంలోకి వచ్చారు. వచ్చిన వెంటనే ఆయన చెప్పిన వాటన్నిటికీ తిలోదకాలు ఇచ్చారు. ఆయన భక్తులైతే ఇంకా ముందుకెళ్ళి మోదీ ప్రభుత్వం వచ్చినట్టయితే ముప్పై ముప్పై ఐదు రూపాయలకే లీటర్ పెట్రోల్ వస్తుందని, డాలర్ ధర రూపాయి ధర ఒకటే ఉంటుందని, డాలర్కు రూపాయి సమానం అవుతుందని చెప్పారు. జనం నిజంగానే అదంతా నమ్మారు, అట్లాగే అవుతుందేమో అని. ఇట్లా పెంచుతూ పోతే పేదలు ఏమైపోవాలి? ఒకప్పుడు వెనకటికి ప్రిన్స్లీ స్టేట్స్ ఉన్నప్పుడు కానీ బ్రిటిషర్స్ ఉన్నప్పుడు కానీ వాళ్ళ పేదల గురించి పట్టించుకునే వాళ్ళు కాదు. అనేక రకాలైన పన్నులు పేదల మీద వేసేవారు. ట్రావెంకూర్ రాజు అయితే మూలకరం అని మహిళల మీద కూడా పన్ను వేశాడు. మహిళలు పన్ను నుంచి తప్పించుకుంటున్నారని మహిళల మీద కూడా పన్ను వేశారు ఆయన. నిజాము పశువులను మేపుకుంటే పుల్లెర పన్ను వేసేవారు, దానికి ఆయన పేరు వేరే ఉంది. అట్లా ప్రిన్స్లీ స్టేట్స్లో నిజాం దగ్గర నుంచి అక్కడ దాకా ఇంట్లో పెళ్ళైతే పన్ను, పిల్లవాడు పుడితే పన్ను, రకరకాల రకరకాల పన్నులు వేసి హింసించేవాళ్ళు. కానీ ప్రజాస్వామ్యంలో అట్లా ఉండకూడదు కదా. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం ప్రజల నుంచి వచ్చింది కాబట్టి ప్రజల పక్షం వహించాలి కదా, వాళ్ళ నొప్పిని తన నొప్పి అనుకోవాలి కదా. ఇప్పుడు ఈ విషయంలో యాభై రూపాయలు కదా ఇంతేనా అంటున్నారు. మరి యాభై రూపాయలు అంతే అయితే అది ప్రభుత్వమే భరించవచ్చు కదా, ఎందుకు భరించట్లేదు? అంతే కదా. పేదవాళ్ళు ఇప్పటికే పొట్టకట్టుకొని వాళ్ళ ఆనందాన్ని తగ్గించుకొని వాళ్ళ ఖర్చులను తగ్గించుకొని ఎలాగో అలా జీవిస్తూ నెట్టుకొస్తూ నెట్టుకొస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా ఎట్లాగో ఏమి అనట్లేదు కదా అని మరింత పన్నులు వేస్తే ఎట్లా? వీటికి హద్దు అదుపు ఎక్కడా? విపక్షాలు కూడా ఏం చేస్తాయంటే ఏదో మూడు నాలుగు రోజులు ధర్నాలు అవి ఇవి చేస్తాయి, చేసి వాటి పనిలో అవి పడతాయి, మర్చిపోతాయి విషయాలన్నీ. మళ్ళీ షరా మామూలే, మళ్ళీ అందరు మర్చిపోయారు కదా అని మళ్ళీ ఒక నెల రోజులకో నాలుగు నెలలకో ఐదు నెలలకో మళ్ళీ మళ్ళీ వడ్డింపులు ఉంటాయి. ప్రజలు విపరీతమైన సహనంతో, అత్యంత సహనంతో అన్నీ అట్లా చూస్తూ ఎవరో మా కోసం వచ్చి ఎవరో రక్షిస్తారు అన్నట్టుగా చూస్తూ భరిస్తున్నారు. ఇంత ఓపిక వీళ్ళకి ఎట్లా వచ్చింది అనిపిస్తుంది వాళ్ళని చూస్తుంటే. నిరుపేదలు ఏమీ అనలేరు, ఉన్నది కూడా పోతుందేమో అనే భయం ఎప్పటికీ ఉంటుంది, ద భరిస్తున్నారు. ఒకవేళ వాళ్ళకు ఆగ్రహం వచ్చినట్టయితే వచ్చినాడు ఏమవుతుంది ఏమవుతుంది అనేది ప్రభుత్వాలు ఆలోచించాలి. అప్పుడు కానీ జాగ్రత్తగా ఉంటాయి. ఓపిగ్గా ఈ వీడియో సాంతం చూసినందుకు ధన్యవాదాలు. ఈ మన ఛానల్ను మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని నమ్ముతాను. అట్లాగే దీన్ని మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా తప్పనిసరిగా తెలియజేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.